2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చూసి ప్రజలు ఓట్లు వేయలేదని, 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తారన్న ఆశతో నమ్మి గెలిపించాలని ఇల్లందు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, మాజీ గ్రంథాలయం సంస్థ చైర్మన్ డిండిగల రాజేందర్ తెలిపారు. 6 గ్యారంటీ పథకాలు అమలు చేయలేమని అసెంబ్లీ సాక్షిగా పాలకులు చెప్పారని, ప్రజలకు ఇచ్చిన హామీలు 420 అమలు చేయడం లేదని సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కపై చర్యలు తీసుకోవాలి అని భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా పార్టీ పిలుపు మేరకు ఆయా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసినట్లు హరిప్రియ తెలిపారు. గత బీఆర్ఎస్ పాలనలో చెప్పని హామీలు ఎన్నో నెరవేర్చిన ఘనత ఉంది అని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం హామీలతో అన్ని వర్గాల ప్రజలను ఏప్రిల్ 1 సాక్షిగా మోసం చేసిందన్నారు. కార్యక్రమంలో సిల్వరి సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్ జేకే శ్రీను బావ్ సింగ్, నెమలి ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇల్లెందు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో అలాగే మండలాల్లో అన్ని చోట్ల ఎస్హెచ్ఓ గారికి మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే డిప్యూటీ సీఎం భట్టి గారి మీద కేసు నమోదు చేయాలి అనేసి ఒక విన్నపము ఎస్హెచ్ఓ గారికి ఇవ్వడం జరిగింది. నేడు ప్రజలు 2023 జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీనో లేదంటే ఇంకొకరినో చూసి ఓటు వేయలేదు. కేవలం 6 గ్యారెంటీలు ఏవైతే చెప్పారో ఆ 6 గ్యారెంటీలు ప్రజలకు అందిస్తారు అనేసి, ప్రజలకు అవన్నీ కూడా చేరువవుతాయి అన్న నమ్మకంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి గెలిపించారు. కానీ నేడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సాక్షిగా మరి ఎవరైతే హామీలు ఇచ్చారో వారే స్వయంగా మేము 6 గ్యారెంటీలను అమలు చేసే పరిస్థితిలో లేము, అమలు చేయలేము అనేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈరోజు విద్యార్థుల్ని, మహిళల్ని, రైతుల్ని, ప్రతి ఒక్కరిని కూడా అన్ని వర్గాల వారిని మోసపుచ్చారు. ఈరోజు ఏప్రిల్ 1వ తారీఖున మరి ప్రజలందరినీ కూడా మోసం చేశారు. అసెంబ్లీ సాక్షిగా ప్రజలకిచ్చిన వాగ్దానాలను నెరవేర్చలేము అనేసి కరాఖండిగా తేల్చి చెప్పారు. మరి ఆనాడు కేసీఆర్ గారు రైతు బంధు ఏ రోజు ఎన్నికల హామీలో ఇవ్వలే, కళ్యాణ లక్ష్మి ఏ రోజు ఎన్నికల హామీలో చెప్పలే. చెప్పని వాటిని అమలు చేసినటువంటి ఘనత మన తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వానికి. కానీ నేడు కనీసం ఎన్నికల హామీలలో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలతో పాటుగా అటువంటి గ్యారెంటీలను 420 మోసపూరిత గ్యారెంటీలు ఇచ్చారు. మరి వాటిని కూడా అమలు చేయని ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాబట్టి ప్రజలను మోసం చేసినందున అసెంబ్లీ సాక్షిగా మేము ఆ గ్యారెంటీలను అమలు చేయలేము అనేసి వారు ఒప్పుకున్నందున, ప్రజలను మోసం చేసినందున మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే భట్టి విక్రమార్క గారి మీద కేసు నమోదు చేయాలి అనేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో అలాగే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఈరోజు ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఈ కంప్లైంట్ని నమోదు చేసి మరి విచారణ చేయవలసిందిగా కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకు అమలు చేయలేని వాగ్దానాలు ఇచ్చి ఎన్నికల తర్వాత వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయకుండా వంచన చేయడం జరిగింది. ఎన్నికలకు ముందు 6 గ్యారంటీల పేరిట 13 అంశాలు, అదేవిధంగా 420 హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, ఇటు మహిళలను కానీ, విద్యార్థులను కానీ, రైతులను కానీ, కార్మికులను కానీ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి ఈరోజు మేము అమలు చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది. ఎన్నికలకు ముందు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గ్యారంటీ కార్డులు ఇష్యూ చేసి ఇవన్నీ మేము అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు ఇచ్చి ఇవాళ ప్రజలను వంచన చేసినందుకు వారి మీద, వారి ఇద్దరి మీద, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి మీద, అదేవిధంగా సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి మీద, ఇద్దరి మీద కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మీద. ఎందుకంటే ఇచ్చిన హామీలు గ్యారంటీ ఇచ్చి అమలు చేయనందుకు వారి మీద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి ఇల్లెందు ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులైనటువంటి అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము అడుగడుగునా ప్రతిసారి కూడా, అడుగడుగునా కూడా, ప్రతి సందర్భంలో కూడా ఇచ్చిన హామీలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.